హలో అండి, అందరికీ నమస్తే. ముందుగా హ్యాపీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. నేను మా ఊర్లో పండగ జరుపుకొని చాలా ఇయర్స్ అవుతుంది. మళ్ళీ 12 ఇయర్స్ తర్వాత మళ్ళీ ఈ ఇయరే వెళ్ళాను నేను. మా ఊర్లో అయితే చాలా బ్రహ్మాండంగా ఫెస్టివల్ చేస్తారు. ఎంతైనా విలేజ్లలో ఉండే ఫెస్టివల్ ఆ కళ అసలు అది రాదు సిటీలలో. జనరల్ టైమ్గానే ఉంటుంది ఏ ఫెస్టివల్ చేసుకున్నా కూడా. ఇలా ఎన్ని ముగ్గులు వేసినా ఎన్ని కలర్లు వేసినా అసలు అందమే రాదు సిటీలలో. అదేదో విలేజ్కి వెళ్తేనే ఒక చాలా హ్యాపీనెస్ అనేది మనం తెచ్చుకుంటాం ఏంటండి. ఇలా సాయంత్రము 4 గంటలకి ఇట్లా అన్ని బండ్లకంతా ఇట్లా డెకరేషన్ చేసుకుంటారు. ఈ ఇయర్ అయితే చాలా తక్కువ డెకరేషన్స్ అయితే అయినాయి బండ్లకి. ఎద్దులకేంటి పశువులకేంటి ఆ రోజు స్నానాలు చేయించేసి వాటికి పసుపు కుంకుమ పెట్టి కాళ్ళు కడిగిన తర్వాత వాటి పాదాలకి నూనె అద్దుతారండి. గెట్టెలకి నూనె అద్ది అగో అలా బెలూన్స్ కట్టి నడుముకి అలా గజ్జెలు కట్టి అసలు ఎంత బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఇలా అంతా బండ్లకి డెకరేషన్ చేసుకొని, అంటే ఒకప్పుడైతే ఇంటింటికి ఒక బండి ఉండేది, ఇప్పుడు కనుమరుగైపోతున్నాయి. కాలం అలానే ఉంది, మనుషులే చాలా మారిపోయారు. ప్రతిదీ సుఖానికి అలవాటు పడిపోయారు కాబట్టి మనకి పశువులు కూడా కనపడట్లేదు విలేజ్లలో. ఎంతసేపు ఉన్న ట్రాక్టర్స్ అట్లా కనపడుతున్నాయి. ఈ ఇయర్ ఎద్దుల బండ్ల కంటే మా ఊర్లో ట్రాక్టర్స్, కార్లు అలా ఎక్కువ ఉన్నాయి. చూడండి ఇలా లైన్గా అసలు ఎంత బాగుంటుందంటే అండి, కలర్స్ కట్టేసి ఇలా బెలూన్స్ కట్టేసి మువ్వలేసి మెడలో అలా గల్ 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 మనుస్తుంటే అసలు ఎంత హ్యాపీ అంటే అంత హ్యాపీగా ఉంటుందండి. ఎవరింటి బండి వాళ్ళది అలా వస్తుంది. ఆ ఇంటికి సంబంధించిన వాళ్ళు కూర్చుంటారు. కూర్చొని మా ఊర్లో ఉండే టెంపుల్ చుట్టూ 3 రౌండ్లు అలా వేస్తారండి. అన్ని వెహికల్స్. ఒకప్పుడు అంటే ఓన్లీ బండ్లే తిరిగేటివి, ఇప్పుడు సిస్టమ్ మార్చేసినట్టున్నారు మా ఊరోళ్ళు. ఆటోలు ఏంటి, టూ వీలర్స్ ఏంటి, ట్రాక్టర్స్ ఏంటి, కార్లు కూడా తిప్పుతున్నారండి. అవి కూడా నేను మీకు వీడియో పోస్ట్ చేశాను. కానీ అలా గుడి చుట్టూ తిరిగిన తర్వాత మాకు ఆ నుంచి ఆ 3 రౌండ్లు అయిపోయిన తర్వాత వేరే గుడి దగ్గరికి వెళ్తారు. అది మీకు వీడియోలో చూపిస్తాను నేను.
ఊర్లలో ఒక సిస్టమేటిక్ ఉంటుంది కదండి. అట్లా ఎన్ని కులస్తుల బండ్లు వచ్చినా సరే మా ఊరు పెద్దది బండి రావాలి ఫస్ట్ వాళ్ళ ఇంటి నుంచి. వాళ్ళ బండే ఫ్రంట్ ఉంటుంది. వాళ్ళ బండి వెళ్ళిపోయిన తర్వాత అంటే దేవాలయం ముందర నించొని ఒక కొబ్బరికాయ కొట్టి ఆ తర్వాత ఆ బండి మూవ్ అవుతుంది. ఆ బండి కదిలిన తర్వాతనే మిగతా అన్ని బండ్లు చుట్టూ తిరగడానికి స్టార్ట్ అయిపోతాయండి. అట్లా మా ఊరు. కానీ ఇంకొకటి బాధాకరమైన విషయం ఏంటంటే, మన పూర్వం రోజుల్లో మన అమ్మ నాన్న, మన నానమ్మలు, తాతయ్యల ఆ టైంలో ఇలా బండ్లు తిరిగేటప్పుడు దేవుణ్ణి స్మరించుకుంటూ, దేవుని నామాలు చెప్పుకుంటూ బండ్లు చుట్టూ తిరిగేవండి. ఇప్పుడు ఏం లేదు, పులికేకలు పెట్టుకుంటా మూవ్ చేస్తా తిరుగుతూ ఉన్నాయి బండ్లు. కానీ అసలు ఏం నేర్చుకుంటున్నాం రా అంటే మనం ఏం నేర్చుకోవట్లేదు. ప్రతిరోజు నేర్చుకుంటే చాలా ఉంది నేర్చుకోవడానికి, సనాతన ధర్మం గురించి తెలుసుకోవడానికి కూడా. కానీ మనకు అసలు ఏం తెలియదు కాబట్టి మన పిల్లలకు కూడా మనం ఏం చెప్పట్లేదు. కనీసం ఇట్లా పండగల కన్నా వెళ్ళినప్పుడు మనం చెప్పకపోయినా చూసన్నా తెలుసుకుంటారు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు వేరే వేరే స్టేట్స్లలో వచ్చి ఉండింటారు కదా, కనీసం పండగల కన్నా వెళ్ళినప్పుడు ఆ వాతావరణము, ఆ ఫెస్టివల్ టైం అదంతా చూసి కనీసం తెలుసుకుంటారు పిల్లలు. కాబట్టి వీలు కుదిరించుకొని ఖచ్చితంగా విలేజ్లలోకి వెళ్ళండి. మన నానమ్మలు, తాతయ్యలు, మామలు, వరుస అయ్యే వాళ్ళు చాలామంది ఉంటారు. అన్నలు, అక్కలు, పిన్నులు, బాబాయిలు. విలేజ్లల్లో దొరికినంత అనురాగం, ప్రేమలు సిటీలల్లో అస్సలు దొరకవండి. ఎప్పుడు బిజీ లైఫ్, గజిబిజిగా ఉంటుంది. కాబట్టి మనం ఎస్పెషల్లీ ఊర్లలోకి వెళ్ళినప్పుడే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. మంచి ఎనర్జీతో మళ్ళీ రిటర్న్ ప్రయాణం కూడా అవుతాము. ఇలా 14 రోజు గడిచిపోయిందండి. కనుమ రోజు మా ఊర్లో కోడి పందాలు, ఇలా బండలాగే ఎద్దులకి పోటీ పెడతారండి. చాలా ఊర్ల ఎద్దులు పార్టిసిపేట్ చేస్తాయి. ఇలా ఏదైతే ఫస్ట్ వస్తుందో ఆ ఊరి ఎద్దులకి బంగారంతో పాటు నగదు వస్తాయి. ఈసారి మా ఊరి ఎద్దులే గెలుచుకొచ్చాయి. ఎంత అంటే 1 lakh ఏమో వచ్చింది మాకు ప్రైజ్ మా ఊరి ఎద్దులకి.